జీవనాడి నలభై ఒకటి సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో ఇప్పపూలు గిరిజన సంచార తెగల కథా సంకలనం నుండి మరో అద్భుతమైన ఆదివాసీ కథ పిన్లకర్ర వినిపించబోతున్నాం. కథారచయిత తిమ్మక రాంప్రసాద్, వ్యాఖ్యాత జీవన్. రచయితను గురించిన పరిచయం క్లుప్తంగా. జాతాపు తెగకు చెందిన తిమ్మక రాంప్రసాద్ పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం గొటివాడ గ్రామంలో జన్మించాడు. ఈ రచయిత ఆదివాసీ చైతన్యంతో కొత్తగా కథలు, కవిత్వము రాస్తున్నాడు. ఆదివాసీ మూలాలున్న ఈయన కథల్లో ఆయా సమూహాల అస్తిత్వ మూలాలు కనిపిస్తాయి. వారి సాంస్కృతిక జీవనంలోని విశిష్టత కనిపిస్తుంది. ఈయన కథలు, కవిత్వం వివిధ పత్రికల్లో ప్రచురితమవుతున్నాయి. పిన్లకర్ర ఈయన రాసిన మొదటి కథ. మొదటి కథలోనే అతని పరిపక్వత స్పష్టంగా కనిపిస్తుంది మనకు. కథ ఎత్తుగడ నుంచి ముగింపు దాకా ఏకసూత్రత ఇందులో మనకు స్పష్టంగా తెలుస్తుంది. కథావరణము, వాతావరణ చిత్రణ సహజంగా దర్శనమిస్తాయి. జానకి, అన్నమయ్యలు అనే ఇరువురు ఆదివాసీ యువతీ యువకుల్లో చిగురించిన ప్రేమ ఇతివృత్తంగా ఈ కథను మలిచాడు రచయిత. ఇందులో వారి ప్రేమలోని నైర్మల్యాన్ని, అమాయకత్వాన్ని సున్నితంగా స్పృశిస్తాడు రచయిత. వారి మానసిక స్థితిగతులను ఆదివాసీ దృష్టికోణం నుండి ఆవిష్కరిస్తాడు. కథకు నేపథ్యంగా నిలిచే అడవి అందాలను కొత్తగా మన కళ్ళ ముందుంచుతాడు. ప్రకృతి సోయగాలను అతి కోమలంగా చిత్రిస్తాడు ఈ రచయిత. అవి ఎంతో సహజంగా, ఆకర్షణీయంగా మన ముందు దర్శనమిస్తాయి. కొన్ని వర్ణనలు చూడండి. వాడు అంటే అన్నలయ్య, వాడు గాలికి ధ్వని రంగులద్దగల పిన్లకర్ర పాటగాడు. ఇది పిన్లకర్ర వాద్యగాని పట్ల జానకికి మొగ్గ తొడుగుతున్న సందర్భంలో చేసిన వ్యాఖ్య. వాడు తన పిన్లకర్ర లేదా పిల్లని గోవిలో పలికించే రాగాలు ఎట్లా ఉంటాయో చూడండి. అవి రాత్రివేళ వెన్నెల రాల్చగల దరువులు. అంతేకాదు, చీకటిని వెన్నెల దరువుల్లో నింపగల సామర్థ్యం వాడిది. రాత్రిని సులభంగా తెల్లవారి వైపు నింపగల సామర్థ్యం వాడిది. అట్లాంటి అన్నలయ్యను చూసి ఈడు నా బాధగాడేనా అని అనుకుంటుంది జానకి. అన్నలయ్య ఈ అమాసపోతే తనని తీసుకెళ్ళిపోతానన్నాడు.
దీసరోడికి ముహూర్తం అడుగుతానని బాస చేస్తాడు. ఆ అమాయకురాలికి ఆశ పెట్టేసినోడు డబ్బు ఆశలో మేస్త్రి వలలో పడిపోయాడు. వాడి మాయలో పడ్డాడు. సిమెంటు కంపెనీ, కోళ్ల ఫారం, చేపల చెరువుల సీడ వాడి మాటల్లోని సత్తువని లాగేసుకుంది. పిన్లకర్రలోంచి పాటలు పాటలుగా సాగిన వాడి ఊపిరి ఇప్పుడు భారంగా వీస్తోంది. నిత్యం బక్కలు కాసి మెరకల్లోనా కొండల్లోనా స్వచ్ఛమైన గాలి పీల్చినోడు ఆ మందుల గాలికి తట్టుకోగలడా? తట్టుకోలేడు. ఊరుదాకా వచ్చి బస్సు దిగి జానకి ఒడికి చేరుకున్నాడు. చివరకు తన ప్రేయసి ఒడిలోనే ప్రాణాలు వదిలాడు. వాడి మరణాన్ని కూడా ప్రతీకాత్మకంగా, సింబాలిక్గా మన ముందుంచాడు రచయిత. దుమ్ము రేపుతూ కదిలిన బస్సు టైరు కిందికి చేరింది పిన్లకర్ర. పిన్లకర్ర బస్సు టైరు కింద నలిగి చిట్లిపోయింది. ఇట్లా వారి ప్రేమమయ జీవితం విషాదాంతమవుతుంది. వినండి ఎంతో ఆర్ద్రంగా సాగిన ఆ కథను. కథ పిన్లకర్ర, కథా రచయిత తిమ్మక రాంప్రసాద్. అప్పుడే తెల్లవారింది. మంచు పొరలు చీలిపోతున్నాయి. గాలి చల్లగా వీస్తోంది. గడ్డి పరకల మీద మంచు వింతగా మెరుస్తోంది. గడ్డి మించి నీలాటి రేవులోకి నడుస్తున్న జానకి ఒక క్షణమాగింది. కొండగాలి తెచ్చింది కొత్త కబురేదో, గుండెలోన దాచమంది మనువు కబురేదో, అట్లాగైతే నేను ఇక నీతో రాలేను ఓ తూనీగా చిరుగాలి మల్లెమొగ్గ మనువాడ. నిన్నటి పాట ఇంకా కదలాడుతోంది జానకి మనసులో. ఆ పాట అందించిన కబురు కోసమే ఎన్నాళ్ళో ఎదురుచూసింది, కలలుగంది. ఆ కబురు వాడొస్తున్నాడని. వాడు కందికొత్తల గర్లి పండుగ నాడు డప్పు కొట్టిన బాజగాడు. గాలికి ధ్వని రంగులద్దగల పెండ్లకర్ర పాటగాడు. కబురుతో పాటు కందికొత్తల జ్ఞాపకాల్ని మోసుకొచ్చింది గాలి. కందికొత్తల గాలి తేలియాడింది. కొత్తల పండుగలో వాడు కొట్టిన డప్పు దరువులు వినబడుతున్నాయామెకు లయబద్ధంగా. ఊరి ఆడపిల్లలు జట్టుగట్టారు. పిల్లలు కేకలు పెట్టారు. యువకులు జీలుగుమత్తులో తుడుండప్పుల హోరుకు వీధులు దద్దరిల్లుతున్నాయి. కొండలు కదలి ఊగుతున్నాయి. మంచు కురుస్తోంది వీధుల నిండా.
ఆ వెన్నెల రాత్రి చూసింది మారుతున్న డప్పు వరుసల్ని, మార్చి కొడుతున్న అన్నయ్యల్ని. రాత్రివేళ వెన్నెల రాల్చగల దరువులు వాడివి. చీకటిని వెన్నెల దరువులో నింపగల సామర్థ్యం వాడిది. రాత్రిని సులభంగా తెల్లవారి వైపు నడిపించగల సామర్థ్యం వాడిది. ఏ పెందళేలకో గాని అలసిపోలేదు శరీరాలు. సర్లే మళ్ళా రేపుగానే అని పలికేరు కొందరు. పెందల దుర్లకి వెళ్ళాలి గదా. ఎజ్జోడు సరే అన్నట్టు వత్తాసు పలికాడు. తుడుములు దించేరు, డప్పులు ఆపేరు. వీధుల్లో నిశ్శబ్దం ఒక్కసారిగా అలుముకుంది. అప్పుడొచ్చింది జానకి గుంపులోంచి. ఒరే ఒరే లాస్ట్రా, అంగరాడ నీలమ్మ దరువు ఇదే లాస్ట్. జానకి దరువడిగితే కాదన్నవాళ్ళెవరూ ఉండరు. తుడుము లేచింది, డప్పులు మోగాయి. మళ్ళీ బాధగాడు అన్నయ్యలు ఆమె కళ్ళల్లోకి చూస్తుండగా నవ్వింది. డప్పు మార్చేడు అన్నయ్యలు. దరువులు, వరసలు, కేకలు, కేరింతలు. అలా ఆ రాత్రి మళ్ళీ వెలిగింది జానకి రాకతో. ఆ రాత్రే అనుకుంది జానకి అన్నయ్యలను చూసి, ఈడు నా బాధగాడేనా అని. ఆ రాత్రి వెన్నెల, ఆ రాత్రి డప్పుల వరుసలు, ఆ రాత్రి హోరు, ఆ రాత్రి వాడి నవ్వు గుర్తు చేసుకుంటూ నీలాటి రేవులోకి నడుస్తూనే ఉంది జానకి. అన్నయ్యలు కంబారితనం కోసం ఊరొచ్చాడు. పనులు చేసుకుంటూనే పిన్లకర్ర పాటలు పాడేవాడు. యజమాని చెప్పిన పనులే కాకుండా ఊర్లో ఎవ్వరు ఏ పని చెప్పినా చేసి పెట్టేవాడు. కొన్నాళ్ళు అందరి వద్ద కూలి పనులకు వెళ్ళాడు. కొండ కిందనున్న మెరకను చదును చేసి మొక్కలేద్దామని అనుకున్నాడు. బొగ్గుల బట్టి చేసి పైసలు కూడా కూడబెట్టాలని అనుకున్నాడు. కానీ వాడు అనుకున్నవేవీ అవలేదు. వాడిని తన సొంత మనిషనే అనుకున్నారు అంతా. జానకి కూడా వాడు తనవాడనే అనుకుంది. అలాంటి రోజుల్లో ఒకరోజు ఒక మేస్త్రి ఊర్లోకొచ్చాడు. కుర్రాళ్లందరినీ పిలిచి మాట్లాడాడు. టౌన్లో పెద్ద పెద్ద కంపెనీలని, వాటిల్లో ఉద్యోగాలని, ఎక్కువ జీతాలని చెప్పాడు. చుట్టుపక్కల ఊళ్ళ నుండి కూడా తనతో వస్తున్నారని చెప్పాడు. అతని మాటలు అందరి ముఖాల్లోనూ కాంతిని నింపాయి. పల్లెటూర్లో ఎంతకాలమీ బతుకు? టౌన్లో జీతమొచ్చే ఉద్యోగం అంటే తమ జీవితాలు మారిపోతాయని కలలుగన్నారు. అతని మాటలకు తలలూపారు. వాళ్లలో అన్నయ్యలు కూడా ఉన్నాడు. జానకి వద్దంది. ఈ అమాస పోతే నన్ను తీసుకెళ్ళిపోతానన్నావు, దీసరోడికి మంచి ముహూర్తమడుగుతాను అన్నావు, నన్ను ఆశపెట్టేసి ఇప్పుడెళ్ళిపోతున్నావు అని అడిగింది. కూలో నాలో చేసి ఇక్కడవే బతుకుదుమా అని బతిమిలాడింది. నిశ్శబ్దంగా కన్నీళ్లు గార్చింది. అయినా అన్నయ్యలు వినలేదు. సరిగదా సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. కుండా మండా కొనడానికైనా డబ్బులుండాలి గదా, వచ్చేస్తాన్లే, అందరికంటే ముందు జీతం డబ్బులు కూడబెట్టి తిరిగొచ్చేస్తాన్లే అని బయలుదేరి విజయవాడ బయలుదేరి వెళ్ళిపోయాడు. మూడు మాసాల అనంతరం ఒకరోజు ఫోను చేశాడు అన్నయ్యలు. పనిచేస్తున్నది సిమెంట్ కంపెనీ అట. మేడలు రెండంతస్తుల బస్సులట. రోడ్డు దాటాలంటే అరగంట పడతాదట. మనుషులు మిషన్లలాగా పరిగెడుతుంటారట. వీలు చిక్కినప్పుడల్లా చెప్పేవాడు ఫోన్లో. వాడి మాట చేతిలో నుంచి చెవిలో పడినప్పుడల్లా పిన్లగర్రతో వాడు పాడిన పాటలాగే వినబడేది. వాడు మోగించిన బాజాల్లాగానే వినబడేది. ఒకరోజు అన్నయ్యల్లాగే దేశమెళ్ళిపోయిన సువాసమ్మ గురించిన కబురొచ్చింది. ఆ కబురు గురించిన కబురు జానకిని కలవరపెట్టే. మో నిరుడెల్లింది గోర్లివలస కాంచి. లావు రోజులు కాసే బాగునేదట. ఆలిచ్చిన జీతం డబ్బులు తిండికి సాలీవట. ఎంత నరకమనుభవించిందో. అక్కడే ఊపిరొదిలేసింది. అవునటే, కంపెనీ వోలట బేగి పట్టుకెళ్ళిపో, ఇక్కడుంచొద్దు అనేశారట. ఎక్కడికని పట్టుకెళ్తాడు? పీనుగుతోటి పీనుగులాగా ఒక్కడే ఉన్నాడట రేతిరికాసి. ఫోనొచ్చిన ఎంటనే ప్రెసిడెంటు మామ నెంబరి దద్దాలు బయలుదేరినాడట ఐటీడీకి. స్ పాపం అమ్మ ఎంత వనవాసమైపోతున్నాడో. ఆ మాటలు జానకిని భయపెట్టాయి. గుంపులు గుంపులుగా ఉన్న ఆడోళ్ల సమూహాలు చావు దృశ్యాల్ని తల్పిస్తుండగా ఆమె మరింత జడుసుకుంది. నిజమే, దేశమెలిపోయినోళ్ళు బాగుంటే పర్వాలేదు, ఇలాగా ఎటైనా బాధే. అక్కడ ఎవలికెవలు దిక్కులేని చావున చవ్వడమే. మేస్త్రీలంతా తీసుకెళ్ళి ఒగ్గీయటమే గాని కష్టాలకి పంచుకుంటారా, పట్టించుకుంటారా? లేని బతుకు లేదు. ఇక్కడే ఉన్నోర్లో ఉంటే ఏ పూసీ లేదు. ఇంతకీ నావాడు ఎలగున్నాడో?
తనలో తాను గొణుక్కుంటున్న జానకి దూరం జరిగింది. ఆ రాత్రి నిద్రపట్టలేదు. గుంపులోని ఆడవారి మాటలు పదే పదే వినబడుతున్నాయి. వాడు ఎలాగున్నాడో, బాగున్నాడా? ఈ మధ్యన ఫోను కూడా చేయలేదు. అప్పుడెప్పుడో మాట్లాడినప్పుడు కంపెనీ మారిపోయాను అన్నాడు. ఏమీ అక్కడ బాగులేదా అని అడిగితే సమాధానం చెప్పలేదు. దాటవేశాడు. మాటల మధ్యలో అడిగింది, అక్కడ మళ్ళా పాటలు పాడుతున్నావా అని. పాటలా అని నిట్టూర్చాడు. ఏమి పొద్దెల్లా పనికే టైం చాలదు అని ముగించేశాడు. ఇక్కడో ఒకప్పుడు వాడు ఆనందంగా ఉన్నప్పుడల్లా పాటలు పాడేవాడు. పని చేసుకున్నంతప్పుడల్లా రాగం తీసేవాడు. ఇప్పుడు అలా లేడా? ఆ రోజు నువ్వు జ్ఞాపకన్నాళ్ళు పాడతానన్నాడు. మరి ఈరోజు పాడలేకపోతున్నాడా? నన్ను మరిచిపోతున్నాడా? లేదు అని గట్టిగా అనుకుంది మనసులో. వాడు నన్ను మరువలేడు అని ఇంకా గట్టిగా అనుకుంది. కళ్ళు మూసుకుంది. జాకరమ్మని మొక్కుకుంది. మనస్సు కుదుటపడినాక, అమ్మా ఆడికేటవ్వకుండా చూడమ్మా అని నిద్రలోకి జారుకుంది. మొన్న మధ్య మళ్ళా ఫోన్ చేశాడు. ఎన్నాళ్లయిందో కదా నీతో మాట్లాడి అన్నాడు. మళ్ళీ కంపెనీ మారిపోయానన్నాడు. సిమెంట్ కంపెనీ, కోళ్లఫారం, చేపల చెరువులు, పని ఎక్కడ బాగుంటుందో అక్కడ మారిపోతున్నానన్నాడు. ఎన్ని కంపెనీలో చెప్పలేనన్నాడు. ఈ మధ్యంతా కడుపులో మంటగా ఉందే అని మూలిగాడు మాటల్ని ముగించబోతూ. మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళనేదా అని అడిగింది జానకి. వెళ్ళేను, కానీ మళ్ళా రమ్మన్నాడు అని ఫోన్ పెట్టేశాడు. జానకి కళ్ళు మూస్తున్నది గాని నిద్ర రావటం లేదు. రాత్రిళ్ళు భారంగా గడుస్తున్నాయి. ఈసారి వాడి గొంతులో ఏదో లోపించినట్టయింది. ఏమిటది? కడుపు కాలి కొండల్ని వదిలేసి వచ్చిన వాడి కడుపులో ఏముందిప్పుడు? వాడి మాటల్లో సత్తువని లాగేసుకున్న సీడ ఏమిటి? పిన్లకర్రలోంచి పాటలు పాటలుగా సాగిన వాడి ఊపిరి ఇప్పుడు భారంగా వీస్తుందెందుకు? జానక్కి నిద్రపట్టడం లేదు. రాత్రులే కాదు, కాలమే భారంగా నడుస్తున్నట్టుగా ఉన్నది. ఈసారి మళ్ళీ అందుకుంది కొద్ది రోజులకే ఫోను.
ఈసారి వాడి గొంతుకన్నా రైలు శబ్దం వినబడుతోంది. ఏదో చెబుతున్నాడు. రైలు శబ్దం మింగేస్తోంది. రైలు హోరులోంచి వాడి గొంతు కష్టంగా వినబడుతోంది. వాడి గొంతు అస్పష్టంగా రైలు ధ్వనిలోంచి వినబడుతోంది. నీరసించిపోయినట్టున్నాడు. ఆ రోజు ఆసుపత్రికి తిరిగి రమ్మన్న డాక్టర్ కబురు అందుకోలేకపోయాడేమో, లేదా డాక్టర్ వద్దకు వెళ్ళటానికి డబ్బు సమకూర్చుకోలేకపోయాడేమో. రైలు రణగణుల మధ్య వచ్చేస్తున్నాను, మనూరుకొచ్చేస్తున్నాను అని మాత్రం అస్పష్టంగా వినబడింది. రైలు ధ్వని ఎంత వేగంగా ముందుకెళ్తుందో గాని జానకి మాత్రం వెనకటి రోజుల్లోకి వెళ్ళింది. అవి అన్నయ్యలు ఊరొదిలి వెళ్ళిన రోజులు. ఊరిలో చిన్న చిన్న మార్పులొచ్చాయి. అందులో ఒకటి కందికొత్తల పండుగలు కళావిహీనంగా మారటం. ఈ ఏడు కందికొత్తలకి సరదా అయితే లేదు అన్నారెవరో. చదువుకున్నోళ్ళు ఊరూరా దుర్లకి తిరగటం సిగ్గైపోతుండ్రు. దీనికి తోడు మతంలోకి చేరిపోతుండ్రు కొందరు. వాడొస్తే కందికొత్తలకి ఊపొస్తుంది, రావాలా ఆడు రావాలా అనుకుంది జానకి. వస్తే ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటోంది జానకి. వాడి పెదాల మించి పిల్లగర్రైన పాట పదే పదే వాడిచే పాడించుకోవాలనుకుంది. పిల్లన గ్రోవి నేనైతే తన ఊపిరి అందిస్తాడా? చల్లని వేళ చుక్కలలో జముకుపాట వినిపిస్తాడా? కందికొత్త నాడు నాకు కొత్త చీర తెస్తాడా? కంటనీరు లేకుండా కన్నీరును మరిపిస్తాడా? నీ తోడు వీడనంటూ నల్లపూస సేరెడతాడా? పాడుకుంటూ వాడి చేయందుకుని సంకురాత్రి టౌన్లో సినిమాకు వెళ్ళాలనుకుంది. మళ్ళీ సినిమాకు వెళ్ళిన సంఘటన గుర్తు చేసుకుంది. మధ్యరాత్రి ఆట చూసి తిరిగొస్తున్న జనం, నిద్రలో నడుస్తున్న జనం గుంపుల్ని తప్పించుకొని వెనకగా నడుస్తున్నారు. ఒకరి చేయిలో మరొకరు చేయి పట్టుకొని చిట్టిగడ్డ దాటారు. మలుపు తిరిగారు. కాగుచెట్టు నీడలో ఆగారు. ఏమిటన్నట్టు చూసింది. అన్నయ్యలు సమాధానం చెప్పలేదు. చెట్టు మొదలు వైపుకి నడిపించాడు. నిద్రపోతున్న పక్షులు చీకటిలో ఎగిరిపోయి వెన్నెల వారిని చూడాలని ప్రయత్నిస్తోంది. కాగు చెట్లు కొమ్మలు ఆ అవకాశం ఇవ్వలేదు.
అంతదాకా గడ్డి మీద మెరుస్తున్న మంచు బిందువులు పొద్దు మరింత పైకెక్కడంతో ఆవిరవటం ఆరంభించాయి. రేవులో కుండముంచి నీళ్లెత్తుకొని, అమ్మో పొద్దెక్కిపోతుంది, బేగి బస్ సెంటర్కి వెళ్ళాలా అనుకుని తొందర తొందరగా అడుగులు వేయటం ఆరంభించింది. కళ్లకు కాటుక రాసింది. పాపిట బిందె వేసింది. ఆకుపచ్చ ఓణీ వేసి తలకు కోరంగి పూలు ముడిచింది. అద్దంలోకి చూసింది. బుగ్గలు సిగ్గు మగ్గల్లా అనిపించాయి. రైలు దిగి బస్సెక్కుంటాడు ఈ పాటికి అని ఊరు పొలిమేర దాటి మత్తితోవలోంచి నడుస్తోంది జానకి. పొద్దు నడినెత్తి దాటింది. చిన్నగా చెమటలు పడుతున్నాయి. జానకి సెంటర్ చేరింది. దూరం నుంచి బస్సు మోత. తన గుండె సవ్వడి తనకే వినబడుతోంది. మలుపు తిరిగి బస్సు దుమ్ము రేపుకుంటూ ఆగింది. ఓణీ సర్దుకుంది. సిగలో పూలని తడుముకుంది. ముఖానికి పట్టిన చెమటల్ని తుడుచుకుంది. ఒకరిద్దరి తరువాత దిగాడు అన్నయ్యలు. అతన్ని చూసి నిశ్చేష్టురాలైంది. క్షణం పాటు చూస్తున్నది నిజమేనా అని నమ్మలేకపోయింది. బస్సు మెట్టు దిగిన అతడు నడవలేని స్థితిలో ఉన్నాడు. దగ్గరగా నడిచి చేయిందుకునేలోగానే జానకి భుజం మీద వాలిపోయాడు. ఇద్దరూ నేల మీద కూలబడిపోయారు. ఒకరు నిలబడే శక్తి లేక, మరొకరు అనూహ్య పరిణామాన్ని తట్టుకోలేక. ఏటైంది? అన్నయ్యలకు తోడుగా వచ్చిన రాజువైపు చూస్తూ అడిగారెవరు. చేపల చెరువుల్లోనా కోళ్ల ఫారంలోనా పనిచేసినాడు గదా, మందుల ఎక్కారి గుండికాయలకు అంటీసినట్టుగుంది. అందరూ అతడు చెప్పింది వింటున్నారు. అక్కడున్న మనోళ్ళు చాలామంది పరిస్థితి ఇలాగే ఉంది. మేస్త్రీలు ఉద్యోగాలను తీసుకెళ్ళిపోతారు, మన గుంటలు సర్ద సర్దై వెళ్ళిపోతారు, తీరా అక్కడికెళ్తే ఇలాగా అని ఒకరు. నిత్యం బక్కలుగాసి మెరకల్లోనా కొండల్లోనా స్వచ్ఛమైన గాలి పీల్చినోడు ఆ మందుల గాలికి తట్టుకోగలడా అని మరొకరు. లేని బతుకునేదు, గెంజో గడుగో ఇక్కడే బతికితే ఏ పూచీ నేదు గుంపులోంచి మరొకరు. బస్సు కదిలింది. అందరూ దూరం జరిగారు. రోడ్డు పక్కనే చెట్టు మొదలికి చేరబడి ఉన్న అన్నయ్యల భుజాన వేలాడుతున్న సంచిలోంచి పిన్లకర్ర జారిపడింది. అది దొర్లుకుంటూ రోడ్డు మీదకి వచ్చింది. దుమ్మురేపుతూ కదిలిన బస్సు టైరు కిందికి చేరింది పిల్లకర్ర. చెట్టు మొదలికి చేరబడి ఉన్న అన్నయ్యలు జానకిల కళ్ల ముందే పిన్లకర్ర బస్సు టైరు కింద చిట్లి నలిగిపోయింది.
ఈ కథ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి నలభై రెండు సాహితీ ప్రతిభ కార్యక్రమంలో అద్దేపల్లి రామ్మోహన్ రావు గారి శ్రీశ్రీ కవితాశిల్పి అనే మరో వ్యాసంతో పాటు మరికొన్ని శ్రీశ్రీ సినీ గీతాలు వినిపించబోతున్నాం. అంతవరకు సెలవు. మీ జీవన్.